కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వ పథకమైనటువంటి అమృత్కు సంబంధించిన టెండర్లలో అవకతవకలు జరిగాయని చెప్పి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు అనేక విషయాలు చెప్పినటువంటి సందర్భంలో బిజేపీ నాయకుల యొక్క మాటలు చూస్తే, వాళ్ళ స్పందన చూస్తే చాలా హాస్యాస్పదంగా, ఆలోచన లేని విధంగా ఉన్నాయనే విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను.
కేంద్ర ప్రభుత్వ పథకమైనటువంటి
నిన్న బండి సంజయ్ గారు మాట్లాడిన విషయాల్ని చూస్తే కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ విజిలెన్స్ కమిషన్కి మీరు లేఖ రాయండి. ఆయన చెప్పేది ఎట్లుందంటే, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆయన కోరుతా ఉన్నాడు. కాంగ్రెస్ ప్రభుత్వమే తప్పు చేసింది, ఈ టెండర్ల విషయంలో అవకతవకలు జరిగినాయని చెప్పి బీఆర్ఎస్ వైపు నుంచి మేము ఆరోపణ చేస్తే ఎందుకు బీజేపీ నాయకులు మాట్లాడలేదు ఈ అంశంలో అని ప్రశ్నిస్తే, దాని మీద విచారణకు ఆదేశించాల్సినటువంటి కేంద్ర మంత్రి, విచారణ కోరాల్సినటువంటి కేంద్ర మంత్రి సివిసి విచారణకు లేఖ రాయమని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాడు. ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్ళే మా మీద విచారణ జరపండి అని చెప్పేసి లేఖ రాస్తే ఆయన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా చొరవ తీసుకొని కేంద్రాన్ని కోరుతాడంట, విచారణ చేయమని అడుగుతానని చెప్తా ఉన్నాడు. ఇంతకంటే బుద్ధిమాలిన విషయం ఉంటుందా అని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఎవరిని మోసం చేస్తూ ఉన్నారు? దీంట్లో కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలను కాపాడే ప్రయత్నము బండి సంజయ్ చేస్తూ ఉన్నట్టు నాకు కనబడుతూ ఉంది. అది వెనకడ ఒక సినిమాలో ఒక జోక్ ఉంది. బాబు మోహన్ గారు ఆ సినిమాలో కమేడియన్గా ఉంటాడు. ఆయన ఊరందరూ చెప్తాడు, ఆ ఊరందరూ పరిగెత్తిపోతూ ఉంటారు. ఏందయ్యా అంటే పలానా ఆయన పెద్ద కొండ ఎత్తుకుంటా అంటున్నాడు, ఓ మనిషి కొండ ఎట్లా ఎత్తుకుంటాడో చూద్దామని పోతున్నామని గ్రామస్తులు చెప్తే ఈ హీరో గారు కూడా పోతారు అక్కడికి. ఆ కమెడియన్ ఏం చెప్తారంటే, నేను రెడీగా ఉన్నా, కసరత్తులన్నీ చేసి నేను రెడీగా ఉన్నా, ఈ కొండెత్తి నా చేతిలో పెడితే ఈ కొండ నేను మోస్తా అన్నాడు. ఆ జోక్లాగా కాంగ్రెస్ ప్రభుత్వమే లేఖ రాయాలన్నట, బండి సంజయ్ గారు విచారణకు ఆదేశించే ప్రయత్నం చేస్తాడంట. ఇంత అవగాహన లేనటువంటి కేంద్ర మంత్రులు ఉండడం అనేది మన దౌర్భాగ్యం. బీజేపీ శాసనసభాపక్ష నాయకుడు ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాల కంటే ముందు రోజో ప్రెస్ మీట్, ఏమని? అమృత్ టెండర్ల విషయంలో అవకతవకలు జరిగినాయి, టెండర్లను 40% కంటే లెస్ పాడే వాళ్ళు ఉన్నారు, బిడ్ చేసే వాళ్ళు ఉన్నారు, దీని మీద సిబిఐ విచారణ కోరుతాము, ఈడీ విచారణ కోరుతామని చెప్పాడు. అసెంబ్లీ సమావేశంలో మేము చూసినాం, ఈ బీజేపీ వాళ్ళు ఇది కేంద్ర ప్రభుత్వ పథకం కదా, దీన్ని ఏమన్నా బాగా రోషంతో ఖచ్చితంగా ప్రశ్నిస్తారేమో అంటే ఆ మహేశ్వర్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడలేదు, ఈడీ విచారణ కోరలేదు, సిబిఐ విచారణ కోరలేదు. మరి ఏం అండర్స్టాండింగ్ ఉందో, ఎవరు బుజ్జగించినారో, ఎవరు ఆయన నోరు మూసినారో నాకు తెలియదు, కానీ ఆయన మాట్లాడలేదు. నిన్న మళ్ళీ బీఆర్ఎస్ ఈ విషయాన్ని తీసుకున్న తర్వాత నిన్న మళ్ళీ ప్రెస్లో ఒక చడావుడి చేస్తున్నాడు. ఇప్పుడు సిబిఐ విచారణ కోరమని లేఖ రాస్తే మేము కేంద్రాన్ని కోరుతాం. ఎవరు లేఖ రాయాలి? లేఖలు మేము రాస్తే మరి మీరేం చేస్తారు? గడ్డి పీకుతారా? కేంద్ర ప్రభుత్వం పథకం కదా. నరేంద్ర మోదీ గారు ఏ బీజేపీ ఇతర పాలిత రాష్ట్రానికి పోయినా కానీ కేంద్ర ప్రభుత్వ పథకాలని ఏటీఎంలాగా వాడుకుంటున్నారని ప్రధానమంత్రి గారు ఎన్నికల సభలకు వచ్చినప్పుడు మాట్లాడతాడు. మరి వాళ్ళ కేంద్ర ప్రభుత్వ పథకంలో అవినీతి జరిగిందని చెప్పి బీఆర్ఎస్ ఆరోపిస్తే, ప్రశ్నిస్తే మీ వంతుగా మీరు కేంద్రాన్ని కోరాల్సింది పోయి, విచారణకు ఆదేశించమని అడగాల్సింది పోయి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి వత్తాసు పలుకుతున్నట్టుగా బీజేపీ నాయకుల యొక్క బిహేవియర్ ఉందని చెప్పడానికి నేను ఏమాత్రం వెనుకకు పోవట్లేదు.